బాబు జై శ్రీరామ్.
బాబు జయ శ్రీరామ్. బాబు జయ జయ శ్రీరామ్.
ఏంటి సంగతులు?
ఏం లేదు బాబు, ఏసీ మెకానిక్ కావాలి. డర్ట్ ఏసీ మెకానిక్.
ఏసీ మెకానిక్ కావాలంటే ఒక నెంబర్ పెడతాను.
పెట్టు.
రామకోల్ దగ్గర ఎదురుగానే ఉంటది అది షాపు, శంకర్ అని సత్యం నీకు పెడతాను.
ఆ, ఆ, ఆ. ఒకసారి పెట్టు అర్జెంట్.
మన మండపానికి ఇంటికా?
మండపానికి మండపానికి డట్టేసి
సరే సరే.
పెట్టు.
భోజనం పెట్టి ఆదుకున్నారు. వీళ్ళకి
జై శ్రీరామ్ బాబు.
వచ్చి వచ్చి జంక్షన్ ఉన్నాం.
ఆలోచించి
ఎక్కడ రావాలి?
అంబర్సత్రం.
మరి ఈ దుర్మార్గులు, ఈ కుక్కలు ఏం చేస్తున్నారు వీళ్ళు?
అమర్సత్రం దగ్గరకు వచ్చిరా? సరే అయితే.
హనుమాన్ జంక్షన్ వచ్చి.
మన భూమికి.
ఆ.
లోకెక్కినాడు చక్కనోడు.
రా బాబు జై శ్రీరామ్.
జై శ్రీరామ్ బాబు.
ఏంటి నిన్న ఫోన్ ఏంటి అవుట్ ఆఫ్ కవరేజ్ ఏంటి తమ్ముడు?
నా కష్టాలు నాకు ఉంటాయి కదండి.
నీ కష్టాలు అయితే మాట్లాడే పరిస్థితి రా.
నీకేట్రా 3 పూలు 6 కాయలు, నో క్రెడిట్.
అరే ఎవడు ఎదురు జీవితం అందరికి అలాగే ఉంటదిరా.
నీకు అప్పులు లేవు.
అప్పులు లేవా?
వద్దులే కాబట్టి ఇంకేంటి నీకు పని?
అప్పులు లేవా? కిషోర్ నువ్వు అప్పులు లేవా అని నన్నే చెప్పారు నువ్వు.
మాకు
50 లక్షలు ఉంది అప్పు.
50 లక్షలు ఉంది. అంత ఆనందంగా ఉన్నారు. కారణం చెప్తే మేము ఫాలో అవుతాం.
ఏ దాని పని దాన్ని, మన పని మంది.
ఈ జనాలు సమాధానం చెప్పలేకపోతున్నారు.
అరే
ఎంతవరకు కరెక్ట్ చేసుకొచ్చారా అన్నీ. ఇప్పుడు చివరికి వచ్చేసరికి పేమెంట్ చేయలేకపోతున్నాం, ఫోన్ ఎత్తలేకపోతున్నాం.
అదే అదే
అది పరిస్థితి. చెప్పు.
9 గంటలకి మన
సమ్మర్ ఆఫీస్కి వస్తాను.
సరే.
ఎప్పటికీ ఎవ్వరికి
శ్యామ
ఏర్రా మన ఫంక్షన్ హాల్ 1వ తారీఖులో
ఏది
అడిగి పెట్టి మాట్లాడవా వాళ్ళతో?
వాళ్ళు చెప్తా ఉన్నారు మళ్ళీ వాళ్ళు ఏ సెట్ అయిపోయింది వాళ్ళు.
సెట్ అయిపోయారంట ఇంకెక్కడన్నా?
మరి అంతే కదా, 4 రోజులతో ఇంకా సెట్ అయిపోతారు.
ఇంక మనకన్నా తక్కువగా బేవర్సిన కూడా ఎవరున్నారు రా ఈ ఊర్లో చేసినాడు. రోడ్డు మీద చేసుకుంటాడు.
అంటే అది తాడివాడు కదరా.
అన్ని దూరం అయిపోతుంది. మా దాంట్లోనే అక్కడ కూడా ఎవరు vizianagaram ఫంక్షన్ హాల్ కూడా ఖాళీ లేదు.
ఏమో 10 అదే అదే అది చెప్పావు కదా.
అది లేదు. ఇంకెక్కడున్నా అయితే ఆనంద్ గ్రాండ్లోకి వెళ్ళాలిరా.
ఎస్ కన్వర్షన్ కానీ
ఎస్ కన్వెన్షన్ అంటే మనం దాని బదులు ఇది బెటర్ కదా. ఎస్ కన్వెన్షన్ డాక్టర్ ఆనంద్ తక్కువే కానీ అదే మరి ఆనందే దొరుకుతుంది పర్లేదు.
ఆనంద్ తక్కువ కదా ఆనంద్.
అంత మరీ అంత తక్కువ దొరకదు, చూడాలి మరి. చూడాలి.
సరే నేను మళ్ళీ సాయంత్రం కొనుక్కుంటాను అసలు.
కనుక్కో వాళ్ళు ఫోన్ చేసి.
చుక్కల్లోకె
చిన్ని రావట్లేదు నెట్ ఏమైంది?
శ్యామ్ రావట్లేదు, ఒక్క నిమిషం లైన్లో ఉండు. శ్యామ్ అదే నీ ప్లాన్ అయిపోయింది చూడు, రెన్యువల్ చేస్తాను చూడు ఒకసారి. సరే అయిపోయింది, ఒక 2 minutes వస్తుంది Shyam.
Okay okay, thank you. కొట్టేస్తాను తర్వాత చూస్తాను. 2 days తర్వాత కొడతాను.
అలాగే.
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు.
శము
జై శ్రీరామ్ బాబు.
జై శ్రీరామ్. ఏంట్రా బాబు ఉదయాన్నే
గురుగారు రామన్నారు.
ఏ ఎక్కడికి?
ఎక్కడికి లేదు లేదు
గ్రౌండ్ రోజు ఉదయం గ్రౌండ్ బాబు, రోజు గ్రౌండ్కి ఉదయం 5:30కి ధర్మరక్షణ సమితి మీటింగ్ పెడదామని ప్లాన్ చేస్తారు అమ్మాయిలు.
తగువైందా? అదా.
అయిపోయిందిరా ఎంతనా?
నా అయిపోయిందిరా. అరే నిన్ను చూసే నిన్ను చూసి వెళ్ళిపోయాను రా, నువ్వెలా వెళ్ళిపోయావు?
స్టేడియం
నువ్వు
అందుకే నేను పెట్టాను, 10 మంది వెళ్తారు కండి.
నిజమే.
లేకపోతే అలా ఉండిపోతారు.
అదే నువ్వు ఆ మాత్రం నడిచావు, నాకు అది కూడా అంటాం లేదురా. వ్యాంగి డైరెక్ట్గా వెళ్ళిపో అక్కడికి.
నాకన్నా నువ్వు అదృష్టవంతుడు కదరా.
నాకంటే నీకంటే అదృష్టం ఎవడు ఉంటాడు రా. ఏంటి పరిస్థితి?
డైరెక్ట్ స్టేడియంకి వచ్చా మనం కలిసేటు అలాగను మనం వస్తే బాగుంటుంది.
ఫిట్నెస్ సంపాదించాను రా బాబు. డబుల్ ఉన్నాడు పోవాలని.
మళ్ళీ సెట్ చేస్తున్నాం, మళ్ళీ ఫిట్నెస్ అంతా కోల్పోయాం. 50 సంవత్సరాలు మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాం.
చెయ్యండి అలా చాలు. ఇలాగే 20 సంవత్సరాలు గడిపేస్తే చాలు మన నెమ్మదిగానే.
ఏం చేస్తున్నావు?
నేనా పేపర్ చదువుతున్నాను, షాప్ చేస్తాను. 8 ఏళ్ళు మాకు మీటింగ్ ఉంది మాకు రామ్కోల్ది. కొంచెం మాకు స్టార్ట్ అయిపోయింది మాకు అప్పుడే శ్రీరామనవమి.
జై శ్రీరామ్.
అందరికి ఆ నవరాత్రి స్టార్ట్ అవుద్ది, మాకు 2 నెలల ముందు స్టార్ట్ అవుతుంది మాకు.
అందుకే పకడ్బందీ చేస్తారు కదా రేట్ చేసిన.
నిన్న జెండాలు గట్రా బుక్ చేసాం. జెండాలు కూడా మనకి ఏం అవసరం అయితే ఇప్పుడు బుక్ చేసుకుని తెచ్చేస్తారు రా మనకి.
బుక్ చేసేస్తుంటే నువ్వు 10,000 నేను 10,000 తీసి జనరల్ బుక్ చేసి
మరి లేక కార్యక్రమాలు ఏంటి లేవు కదా. అంతే మరి ఏం చేస్తాం మరి.
ఇంకా మరి ఇంకేం చేయలేం చెప్పి.
మనకి ఇప్పుడు ఈ జెండాలు 25,000 రూపాయల జెండాలు ప్రజల కోసం మేము రామకోలు దగ్గర కొన్ని ఇప్పుడు మేము
అంతే కదా మనం చేసే హనుమాన్ జయంతి కొనుక్కొని ఇంటికి అక్కడ పట్టుకెళ్తాం అంటే అక్కడ పెడతాం ఆవిడ చేతికి వచ్చి నువ్వు పట్టుకెళ్ళిపోతావు.
రోడ్లు మేము చేసిందంతా ఇప్పుడు అంతే.
నీవు కనీసం 10 రోజులను కనిపిస్తాయి అక్కడ ఎగురుతూ.
కనబడతాయి కదా సంవత్సరాలు కనబడి మా ఇంట్లో మేము కట్టాం కదా, ఇప్పటి వరకు ఉన్నాయి అవి.
ఉమ్, అదే కట్టాలి.
ఉమ్.
సరే అయితే రవి కూడా బాగానే ఉన్నాడు కదా?
సరే సరే, బాగున్నాడు. 8 గంటలు రా, ఇది వీలైతే రామగోపాల్ దగ్గరికి.
ఆ, వస్తానులే.
8, 8:30 కల్లా వస్తే ఉంటాం అందరం కదా.
ఆ, Okay okay.